ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దాలి అని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. శనివారం పెంటపాడు మండల పరిషత్ కార్యాలయం వద్ద విద్యార్థులకు స్టూడెంట్ కిట్లను ఆయన అందజేశారు. ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం కొనసాగిస్తామన్నారు. విద్యార్థులపై బలవంతంగా ఇంగ్లీష్ మీడియం రుద్దితే వచ్చేది కాదన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ శ్రీనివాస్, టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆదుకుని మన రాష్ట్రంలో, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కీర్తి పరిస్థితి తెస్తున్నారు. షూస్ కానీ, బ్యాగులు కానీ, పుస్తకాలు కానీ ఫ్రీగా ఇచ్చి ఇవన్నీ కూడా తల్లిదండ్రులు భారం తగ్గించాలి అనే ఉద్దేశంతో ఈ చేస్తున్న కృషి ప్రభుత్వాన్ని మరి మనం అందరం అభినందిస్తూ, మరి ఆయన రాజకీయ అనుభవం 81 నుంచి రాజకీయ అనుభవం ఉంది. ఎందుకంటే 81 నుంచి అందరూ కలిసి పనిచేసిన వాళ్ళు, ఈరోజు కొత్త రాజకీయ నాయకుడు కాదు, రాజకీయ అనుభవం ఉంది. అలాగే గత మున్సిపల్ చైర్మన్గా, తాడేపల్లిగూడెం మున్సిపల్ చైర్మన్గా మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి మరి ప్రజా విరాళాలతో కానీ ఆయన మచ్చలేని నాయకుడిగా మున్సిపాలిటీ చేశారు. మరి అదేవిధంగా మరలా స్థానిక శాసనసభ్యులుగా గత ఎన్నికల్లో పోటీ చేసి 5 సంవత్సరాలు ప్రజలకి అందుబాటులో ఉంటూ కూడా మరి ఈరోజు తాడేపల్లిగూడెం మన స్వాతంత్రం వచ్చాక ఈ శాసనసభలో తాడేపల్లిగూడెం ఏరియాలో ఎవరికి రాని మెజార్టీ ఈలాంజలి గారికి 40,000 చిల్లర వస్తే 62,000 చిల్లర మరి ఆయనకి అవిరళ కృషిగా ఆయన మెచ్చుకున్నారని మరి రాష్ట్రంలో వచ్చిన మార్పు అని చెప్పక తప్పదు. ఆయన మరి జనసేన నాయకులు కానీ కరోనా టైంలో ముఖ్యంగా అన్ని వర్గాల్ని ఆదుకుంటంలో మరి ఎనలేని సేవ చేశారని, మరి స్వయంగా ఆయన ధనం కూడా చాలా వెచ్చించారని సభాముఖంగా చెప్ప తప్పదు. ఇదేం పొగడ్త కాదు, అందరికి తెలుసున్న విషయం. జరిగిన విషయాలు చేసిన విషయాలు చెప్పుకుంటా ఉంటే మరి మనకు
తెలియజేస్తూ సంగం నాయుడు గారు మరి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తాం.
ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథిగా ఫస్ట్ తాడేపల్లి నియోజకవర్గానికి, ఫస్ట్ తాడేపల్లి నియోజకవర్గంలో విద్య మీద మీటింగ్కి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ప్రీతమ నాయకులు బొత్స శ్రీనివాస్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ తల్లిదండ్రులు అందరికి కూడా నా నమస్కారాలు తెలుసుకుంటూ, విద్యార్థిని విద్యార్థులకు
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి నా సోదర సమానుడు దాసనప్పన్న గారికి, తిరుపతి వెంకటరావు గారికి, అదేవిధంగా పుల్లా బాబీ గారికి, మా అన్నయ్య ప్రజాప్రతినిధులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం ఈరోజు పాటుగా ఇక్కడ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి చాలామంది నెగ్గడం గెలవడం అంటే అది గెలుపు కాదు. సేవకులుగా మీరందరూ యాక్సెప్ట్ చేసి మీ సేవకులుగా నన్ను ఎన్నుకున్నందుకు మరింత బాధ్యతగా, ఎప్పుడు లేని మెజార్టీ కాదు, ఎప్పుడు లేని బాధ్యత పెట్టినందుకు మరి నా ముందున్న నా గెలుపు కోసం పోరాటం చేసినటువంటి మా కార్యకర్తలతో పాటుగా ప్రజలతో పాటుగా మరి అందరూ ఉద్యోగస్తులు కూడా అందరూ కూడా ఈ ప్రభుత్వ వ్యతిరేకతను తెలియజేశారు. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా పరిపాలన జరగలేదు. కక్ష సాధింపులు లేకపోతే మేము నవరత్నాలు అమలు చేసామా లేదా అనేది కనపడింది తప్ప, నేను గడిచిన 2-3 రోజుల నుంచి రివ్యూ చేసినప్పుడు అధికారులందరూ చెప్పింది ఏంటంటే, అసలు నవరత్నాలు రివ్యూకే పని పెట్టారు కానీ ఏ గ్రామంలో స్వచ్ఛమైన మంచినీరు అందిస్తూ ఉన్నారు, ఏ గ్రామాల్లో మనం స్కూళ్ళు తీసేసి దూరంగా పెట్టినప్పుడు చాలా మంది విద్యార్థులు ప్రైవేట్ స్కూల్కి సందర్భంలో కానీ, ఇంగ్లీష్ మీడియం మనం ప్రవేశపెట్టాలన్నప్పుడు ఇంగ్లీష్ మీడియం టీచర్స్ని కానీ మరి వీళ్ళందరినీ కూడా ప్రైవేట్గా కానీ కాంట్రాక్ట్ దాంట్లో కానీ పెట్టుకోకుండా అదే సిబ్బందితో మనం మరి పొద్దు గడపాలనుకున్నప్పుడు అది కుదరదు. కాబట్టి ఖచ్చితంగా మరి ఏదైతే మన ఇంగ్లీష్ మీడియంతో పాటుగా తెలుగు మీడియం కూడా కొనసాగిస్తూ ఇంగ్లీష్ మీడియం మీద ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులకి ఖచ్చితంగా చెప్పే విధంగా ఉండాలి తప్ప ఇది బలవంతంగా రుద్దితే వచ్చేది కాదు. అది కూడా ఎడ్యుకేషన్ అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి టీచర్స్ ఇవాళ తీసేసి మళ్ళీ కొత్తగా అపాయింట్ చేయలేం. వాళ్ళని ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ ఇదివరకు నుంచి ఉన్నాయి. మరి పాత 2014 నుంచి 19లో కూడా తాడేపల్లిగూడెంలో ఇంగ్లీష్ మీడియంని మేము కొన్ని స్కూల్లో స్టార్ట్ చేసాం. దేని ఉపాధ్యాయుల కొరత వల్ల, ఎందుకంటే చెప్పేటువంటి సామర్థ్యం కూడా కావాల్సిన అవసరం ఉంది. మనం ఏదో స్కూల్ పెట్టి ఆ రన్ చేయాలనుకున్నప్పుడు మరి మిత్రులు చెప్పారు, చాలా మన దాంట్లో అంత నిష్ణాతమైనటువంటి ఎంఏ బీఈడీలు బీఈడీలు మినిమం క్వాలిఫికేషన్తో మనం స్కూల్ రన్ చేస్తూ ఉంటాం. కానీ ప్రైవేట్ స్కూల్స్ వచ్చేటప్పటికి 10th class, intermediate, degree చదివిన పిల్లలతో కూడా రన్ చేస్తూ ఉన్నారు. అయినప్పుడు కూడా మరి తల్లిదండ్రులు
ఆ మాస్టర్ కూడా ఉంటే
ఈ పిల్లలతో చూడండి, పిల్లలు
ఆ మాస్టర్ కూడా రమ్మనండి. పట్టుకోండి. ఓకే, తీసుకుని
సరే, ఓకే.
అటు.